ఇక నందమూరి బాలకృష్ణ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బాక్సాఫీస్ వద్ద పోటీ పడడం చాలా అరుదు. ఇక ఇప్పుడు వీరిద్దరూ ఒకేసారి థియేటర్స్లోకి రాబోతున్నారు. రెండు అతిపెద్ద భారీ సినిమాలు ఒకేసారి విడుదల కాబోతున్నాయి. ఇక ఇప్పుడు ఇదే టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారుతోంది. అయితే ఇద్దరు పెద్ద హీరోల సినిమాలు ఒకే రోజు వస్తే రచ్చ వేరే లెవెల్లో ఉంటుంది. థియేటర్ల విషయంలో దెబ్బ పడుతుంది. ఇక కలెక్షన్ల పరంగా కూడా దెబ్బ పడుతుంది. ఇది రెండు చిత్రాలకు నష్టమే అని చెప్పాలి. అయితే ఈ విషయంలో ఇద్దరు తగ్గేలా లేకపోవడమే ఇప్పుడు పెద్ద రచ్చగా మారుతోంది. టాలీవుడ్లో డిస్కషన్గా మారింది. ఇక బాలకృష్ణ ప్రస్తుతం అఖండ 2 మూవీలో నటిస్తున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందుతుంది. ఇందులో సంయుక్త మీనన్, ఆది పినిశెట్టి ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. ఇక తాజాగా కొత్త అమ్మాయిని కూడా పరిచయం చేశారు. హర్షాలి మల్హోత్రా ఇందులో ముఖ్య పాత్రలో నటిస్తుంది. జననిగా ఆమె కనిపించబోతున్నట్లు తాజా సమాచారం. ఇక హర్షాలి మల్హోత్రా సల్మాన్ ఖాన్ నటించిన బజరంగి భాయ్జాన్ చిత్రంలో బాలనటిగా నటించింది. ఇప్పుడు అఖండ 2 తాండవంలో కీలక పాత్రలో కనిపించబోతుందట. ఇక తాజాగా విడుదల చేసిన ఆమె లుక్ ఆకట్టుకుంటుంది. ఇక ఆ ఫోటోలో ఎంతో క్యూట్ గా కనిపిస్తోంది. ఇక అఖండ 2 చిత్రాన్ని 14 రీల్స్ పతాకంపై గోపి ఆచంట, రామ్ ఆచంట నిర్మిస్తున్నారు. ఇక బాలయ్య కూతురు తేజస్విని సమర్పకురాలిగా వ్యవహరిస్తున్నారు. ఇక ఇటీవల విడుదల చేసిన ఈ మూవీ గ్లింప్స్ ప్రేక్షకులని బాగా ఆకట్టుకుంటుంది, అంచనాలను పెంచేసింది. ఇక ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ మూవీని దసరా కానుకగా సెప్టెంబర్ 25న విడుదల చేయబోతున్నట్లుగా గతంలోనే టీం ప్రకటించింది. ఇప్పుడు మరోసారి రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇచ్చింది. ఇక ఈ మూవీ వాయిదా పడుతుందనే వార్తలు గతంలో వచ్చిన నేపథ్యంలో రిలీజ్ డేట్ లో మార్పులు లేదనే విషయాన్ని తాజా పోస్టర్లో చెప్పకనే చెప్పేశారు. అయితే ఇదే ఇప్పుడు కొత్త చర్చకు తెరలేపింది. ఇక ఇప్పటి వరకు అఖండ 2నే వాయిదా పడుతుందని అంతా భావించారు. కానీ రిలీజ్ డేట్ లో మార్పులు లేకపోవడంతో పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమా కూడా వాయిదా పడుతుందనే పుకార్లు వినిపిస్తున్నాయి. ఇక సుజిత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ ఓజీ చిత్రంలో నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఇమ్రాన్ హాష్మీ, అర్జున్ దాస్, శ్రీరెడ్డి, ప్రియాంక మోహన్ ముఖ్య పాత్రలో నటిస్తున్న ఈ మూవీని డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఇక ముంబాయి ప్రధానంగా గ్యాంగ్స్టార్ కథలో రూపొందుతున్న ఈ సినిమా చిత్రీకరణ ఇప్పటికే పూర్తయినట్లు సమాచారం. ఇక పవన్ కళ్యాణ్ పై సీన్లు కంప్లీట్ అయ్యాయి. ఇక ప్రస్తుతం అయితే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. ఇక ఈ మూవీని కూడా సెప్టెంబర్ 25నే విడుదల చేయబోతున్నట్లు టీం ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా అఖండ 2 రిలీజ్ డేట్ ని మరోసారి కన్ఫర్మ్ చేస్తూ టీం పోస్టర్ ని విడుదల చేయడంతో ఇక పవన్ కళ్యాణ్ ఓజీ వాయిదా పడుతుంది అని చర్చ మొదలైంది. ఇక దీంతో ఓజీ నిర్మాత డివివి దానయ్య సైతం క్లారిటీ ఇచ్చారు. తాము తప్పుకోవడం లేదని స్పష్టం చేశారు. రూమర్లన్నీ ఒట్టి పుకార్లే, నమ్మవద్దని తెలిపారు. ఈ మేరకు ట్విట్టర్లో ఓ ట్వీట్ చేశారు. మరి బాలయ్య తగ్గకుండా, పవన్ కళ్యాణ్ తప్పుకోకుండా పంతానికి.